Audio Jungle.
Hello people, welcome to my channel. Every 10 to 15 డేస్కి నేను మా పాపకి బ్రేక్ఫాస్ట్ అన్నది చేంజ్ చేస్తూ ఉంటాను. సో ఈ వీక్ నేను ఏం చేస్తున్నాను అన్నది ఈ వీడియోలో ఉంటుంది. Healthy breakfast for 6 to 12 months బేబీస్కి. So let's get into the video. ఇప్పుడు నేను ఒక 2 హెల్తీ బ్రేక్ఫాస్ట్ చూపిస్తాను ఫర్ 6 to 12 months బేబీస్కి. ఫస్ట్ది వచ్చేసి ఓట్స్. ఎవ్రీ వీక్ నేను చేంజ్ చేస్తూ ఉంటాను. సో ఈ వీక్ నేను ఓట్స్ పెడదాం అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసి పూల్ మఖానా. ఈ 2 ఐటమ్స్తో హెల్తీ బ్రేక్ఫాస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఓకే, ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని కొంచెం హీట్ అయ్యాక ఒక కప్ ఓట్స్ వేసుకున్నాను అనమాట. ఓట్స్ వల్ల బేబీస్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అవేంటన్నవి నేను చెప్తాను. సో ఓట్స్ ఇట్లా ఫ్రై చేస్తున్నప్పుడు మనకు ఒక మంచి స్మెల్ వస్తుంది. అబ్బా ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయినప్పుడు ఓట్స్ అన్నది రెడీ అయిపోయినట్టు అనమాట. నెక్స్ట్ మిక్సీ జార్లో తీసుకొని కొంచెం కూల్ అయ్యాక మిక్సీ పట్టేసుకోవడమే. అండ్ నేను దీంట్లో ఒక 2 బాదం, ఒక 2 కాజు కూడా వేస్తానన్నమాట. ఇవి కూడా లైట్గా డీప్ ఫ్రై చేసేసి దాంతో కలిపి మిక్సీ పట్టేసేయాలి. సేమ్ పూల్ మఖానా కూడా అంతే అనమాట. ఇవి కూడా లైక్ ఇవి మనకి గట్టిగా ఉంటాయి కొన్నప్పుడు, మనకి డీప్ ఫ్రై చేసిన తర్వాత ఇట్లా ప్రెస్ చేస్తుంటే పౌడర్ లాగా వచ్చేస్తుంది. అట్లా పౌడర్ లాగా వచ్చేసింది అంటే పూల్ మఖానా అన్నది రెడీ అయిపోయింది అనమాట. ఇది కూడా కొంచెం కూల్ అయ్యాక సేమ్ మిక్సీ ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. సో ఓట్స్ బేబీస్కి ఎట్లా హెల్ప్ అవుతాయి అంటే దీంట్లో చాలా సోర్సెస్ ఆఫ్ ఫైబర్ ఉంటుంది, మినరల్, విటమిన్స్, అండ్ పిల్లలకి ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉండదు. వాళ్ళ గ్రోత్ అండ్ డెవలప్మెంట్కి, ఇమ్యూనిటీ సిస్టమ్కి చాలా హెల్ప్ అవుతుంది అనమాట. అండ్ హెల్తీ వెయిట్ గెయిన్కి కూడా చాలా హెల్ప్ అవుతుంది. సో ఇది ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది కాబట్టి మనము పిల్లలకి సాలిడ్స్ ఇంట్రడ్యూస్ చేసినప్పటి నుంచే స్టార్ట్ చేసేయచ్చు. అండ్ నెక్స్ట్ పూల్ మఖానాతో కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. Healthy bone growth, muscle development and ఓవరాల్గా ఫిజికల్ డెవలప్మెంట్కి చాలా హెల్ప్ అవుతుంది పూల్ మఖానా అన్నది పిల్లలకి. సో ఈ రెండు మనము ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. అండ్ బేబీస్కి మనము మంత్ మంత్కి ఒకేసారి చేసి పెట్టుకునే కంటే వీక్ 10 డేస్కి అట్లా చేస్తూ ఉండాలన్నమాట ఉంటుంది. సో ఈ 2 హెల్తీ బ్రేక్ఫాస్ట్ అన్నది మీరు కూడా మీ పిల్లలకి తినిపించండి. అండ్ ఎవ్రీడే ఇదే పెట్టకండి, డే బై డే పెడుతుండండి. అండ్ ఎవ్రీ 10 to 15 డేస్కి వేరే వేరేవి చేంజ్ చేస్తుండండి. ఇప్పుడు మనం కూడా రోజు ఒకటే కర్రీ తింటూ ఉంటే మనకు బోర్ కొట్టదా, పిల్లలకు కూడా అంతే. సో ఎవ్రీ 10 to 15 డేస్కి చేంజ్ చేస్తూ ఉండాలన్నమాట బ్రేక్ఫాస్ట్ పిల్లలకి.
సో ఇట్లా ఫైన్ పౌడర్ లాగా చేసుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని ఒక 1 వీక్ వరకు హ్యాపీగా తినిపించవచ్చు పిల్లల్ని. సో దీని ప్రిపరేషన్ ప్రాసెస్ ఏంటంటే ఫస్ట్ ఒక బౌల్లో వాటర్ బాయిల్ చేసుకోవాలి. అది బాయిల్ అయ్యేంతసేపట్లో ఇంకో చిన్న చిన్న గిన్నెలో ఒక స్పూన్ అది, ఒక స్పూన్ ఇది, 2 పౌడర్స్ మిక్స్ చేసుకొని వాటర్లో మిక్స్ చేసుకోవాలి, లంప్స్ ఫామ్ అవ్వకుండా. వాటర్ బాయిల్ అయ్యేంతసేపు ఇది కొంచెం నానినట్టు ఉంటుంది అనమాట. డైరెక్ట్ పౌడర్ మనము వేడి నీళ్ళలో వేసేస్తే లంప్స్ ఫామ్ అవుతాయి, పిల్లలకి గొంతులో ఇరుక్కుంటుంది కదా. సో అది బాయిల్ అయ్యేంతసేపట్లో మనం ఇది కొద్దిసేపు నానబెట్టుకోవాలి, బాగా మిక్స్ చేసుకోవాలి లంప్స్ ఫామ్ అవ్వకుండా. సో నేను ఏంటంటే పిల్లలకి కొంచెం వామ్ వాటర్ తాపిస్తేనే బెటర్ కాబట్టి నేను వామ్ వాటర్ పక్కకు తీసేసుకుంటా అప్పుడే వెయిట్ చేస్తున్నప్పుడే. వాటర్ ఇట్లా బాయిల్ అయినాక మనం ఇందాక మిక్స్ చేసుకున్న పౌడర్ దీంట్లో కలిపేసేయాలి. ఒక 10 మినిట్స్ బాగా స్టిర్ చేస్తూ ఉండాలి, గట్టిగా అవ్వకుండా. ఒక 10 మినిట్స్ తర్వాత ఇట్లా థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది కదా, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఫీడింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని నేను ఒక ఫ్రూట్ కూడా పెడతానమాట దీంట్లో, అది ఆప్షనల్, లైక్ బనానా కానీ క్యారెట్ ప్యూరీ కానీ సపోటా కానీ ఏదైనా పెట్టొచ్చు. నేను ఈరోజు సపోటా పెడుతున్నాను. ఒక పండు సపోటా తీసుకొని దాన్ని మ్యాష్ చేసుకోవాలి. నేను చాలా పండు తీసుకున్నా కాబట్టి హ్యాండ్ తోటి మ్యాష్ చేసుకుంటున్నాను. అది మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న బ్రేక్ఫాస్ట్లో ఈ ఫ్రూట్ కూడా కలిపేసి బాగా మిక్స్ చేసేసేయాలి. మిక్స్ చేసేస్తే స్వీట్ కూడా ఉంటుంది కదా పిల్లలకి, సపోటా అన్నది స్వీట్గా కూడా ఉంటుంది కదా, సో హ్యాపీగా మంచిగా తినేస్తారు. నేను చూపించిన ఈ 2 హెల్తీ బ్రేక్ఫాస్ట్ మీకు నచ్చిందని కోరుకుంటున్నాను. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. పదండి, మా బేబీ వెయిట్ చేస్తుంది, తనకు చాలా ఆకలి అవుతుంది, ఎప్పుడు పెడుతుంది మా మమ్మీ అని వెయిట్ చేస్తుంది. అండ్ పిల్లలకి టీవీ, ఫోన్లు అట్లా అలవాటు చేస్తూ తినిపించడం కంటే ఇట్లా మనం పాటలు పాడుతూ వాళ్ళతో ఎంగేజ్ అవుతూ తినిపిస్తుంటే బేబీ I కాంటాక్ట్తో తింటూ ఉంటే వాళ్ళకి ఇంకా బాగుంటుంది అనమాట. టీవీ అవి ఇవి అలవాటు చేయకండి మీరు కూడా. Thank you for watching. Bye.